అందరికీ నమస్కారం అండి. ఇదివరకండి కట్నాలు, పొలాలు, బిల్డింగులు అన్నీని పెళ్ళికొడుకు కట్నం ఇచ్చి సార్లు, సీర్లు, బట్టలు, నగలు వాళ్ళకు కూడా పెట్టుబడులు పెట్టి రకరకాల చేసేవారు. నా పెళ్ళి అయ్యేటప్పుడు కూడా ఉన్నాయి ఉల్లిపాయల బస్తాలని, అప్పడాలని, వడియాలని, ఇలాంటి లాంఛనాలన్నీ గోదావరి జిల్లాలకి ఎక్కువగా ఉండేవి. మరి ఉన్న వాటికి కూడా ఉన్నాయేమో నాకు తెలియదు కానండి, మా జిల్లాల్లో ఎక్కువ, గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా ఈ పెట్టుబడులు అవి ఎక్కువగా ఉండేవి. పెళ్ళికొడుకు ఎంత ఎలా ఉన్నా సరే వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటాం, పెళ్లి చేసేసుకోవటం, ఈ సార్లు సీర్లు పెట్టేయటం, గొప్పలు చేసేసి పెళ్ళిళ్ళు చేసేవారు. ఇప్పుడు ఎలా ఉంది చూడండి, మగపిల్లోడికి ఆడపిల్ల దొరుకుతాం కష్టమైపోయి దాన్ని ఎత్తుక్కుని మళ్ళీ మనకు మంచిగా ఉండేవాళ్ళు కావాలి, చెయ్యాలి అని అంటే చదువు ఎక్కువైపోయి ఆడపిల్లలకి తెలివితేటలు పెరిగిపోయినాయండి. చదువుకున్న వాళ్ళకి తెలివితేటలు వచ్చేసినాయి, చదువుకోలేని వాళ్ళకి తెలివితేటలు వచ్చేసినాయి. నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంతంటే నువ్వెంత, భర్తను గౌరవించటం లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళని ఎవరిని గౌరవించటం లేదు. పెళ్ళైన మన్నాడే ఏరే కుండ పట్టుకుని వెళ్ళిపోవాలి. అలాగే నీ జీతం పట్టుకొచ్చి నా చేతిలో పెట్టు, నేను ఖర్చు పెడతాను. నీ అమ్మతోటి అంతసేపు మాట్లాడతావేంటి, మీ అమ్మతోటి నీకు అంత అనుబంధం ఏంటి? అమ్మ కని పెంచి పెద్ద చేసిందండి. అమ్మతో అనుబంధం లేకుండా ఎలా ఉంటుంది? పెళ్ళం రాగానే తల్లిని వదిలేయాలా? వదలకూడదు కదండి. తల్లి చనిపోయేంత వరకు తల్లి బిడ్డల బంధం అలాగే ఉంటుంది కదా అనేసి. అంటే దీని అంతటికీ కారణం ఏంటంటే ఆడపిల్ల లేదు, నేను చెప్పినట్టు ఈ మగోడు అణిగి మణిగి ఉండాలి అన్న భావాలతోటి కొంతమంది, అందరూ అని నేను అన్నాం, కొంతమంది ఆ లెక్కల్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మా అమ్మగారు ఏం పెట్టక్కర్లేదు, మేమేమి ఇవ్వక్కర్లేదు, చెయ్యక్కర్లేదు, ఇక్కడ ఏమన్నా ఉంటే అక్కడికి పంపించాలి, ఈ కని పెంచిన తల్లిదండ్రులను చూసుకోక్కర్లే, వాళ్ళకి పంపించాలి, వాళ్ళని చూడాలి, మా అమ్మ మా నాన్నని చూడాలి, నీ అమ్మ నేను మీ నాన్న నీకెంతో, నాకు మా అమ్మ మా నాన్న అంత నాకు అనేసి అనే ఆడపిల్లలు ఇప్పుడు జనరేషన్ తయారైంది. ఇప్పుడున్న జనరేషన్ ఇదివరకుడికి ఇప్పటికే అంత డిఫరెంట్ వచ్చింది. కానీ ఒక పొరపాటు ఎక్కడ జరుగుతుందంటే అండి, మగపిల్లడు పెళ్లి చూపులకి వెళ్ళాలంటే భయపడిపోతున్నాడు. పెళ్ళైన మన్నాడే ఆడికి భయం మొదలు అయిపోతుంది. ఎందుకంటే ఆడపిల్లలు అంత గటుగ్గా అయిపోతున్నారు కదా, దానివల్ల అయ్య బాబోయ్ మా ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయో, మమ్మల్ని ఎలా చూస్తుందో, మమ్మల్ని ఎలా ఉంటుందో, ఏంటిది, అయ్య బాబోయ్ పెళ్ళొద్దు నాకు అన్న కాడికి వచ్చేసారు మగపిల్లలు. అందుకే పాతి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేసిన పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదని భయపడుతున్నారు చాలామంది. నా దగ్గర చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు, అయ్య బాబు నాకు పెళ్ళొద్దు అన్న వాళ్ళు ఉన్నారు. అన్నగారు ఫ్యామిలీని చూసి, వదిన గారిని చూసి ఇంట్లో తమ్ముడు పెళ్ళొద్దు అంటున్నాడు. ఎందుకని ఇంత గడుసుగా ఉండి ఇంత చేసేసి పెత్తనం చేసేసి ఇల్లంతా ఏలుబడి చేసేసి తన తల్లిని ఆ వెనకాల వాళ్ళని నిర్లక్ష్యం చేసి ఇలా చేస్తుంటే తమ్ముడు బాబోయ్ పెళ్లి చేసుకుంటే ఎలాగే ఉంటుంది కోసం నాకు పెళ్ళొద్దన్న భావాలు తమ్ముళ్ళు కలుగుతున్నాయండి. ఇది ఏమన్నా ధర్మంగా ఉందండి? సాంప్రదాయం, పద్ధతే, కట్టుబాట్లు కొన్ని ఉంటాయి. ఆడపిల్ల అత్తవారింటికి వచ్చిన తర్వాత గౌరవించుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి, తల్లిదండ్రులను కూడా చూసుకోవాలి. తల్లిదండ్రులను వదిలిపెట్టమని ఎవరో చెప్పరు కదండి.